హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా డాడీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఆడ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది ఫ్రెండ్స్. ఆ విగ్రహంకి మేము ఫోటో తీసాం ఫ్రెండ్స్. మీకు కూడా యూట్యూబ్లో పెట్టాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మేము అక్కడ అన్ని చూసాము. సోమవారం మాకు ప్రసాదం ఇచ్చారు. అలాగే బొమ్మల షాప్ కూడా ఉన్నాయి, బొమ్మల షాప్ కూడా చూసాము. ఇక్కడ ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్. ప్రతి ఉన్నప్పుడు వీళ్ళంతా ఆంజనేయ స్వామి కాడికి వెళ్ళి చూడండి. ఆంజనేయ స్వామి చూస్తే మనకి భయాలన్నీ పోతాయి. ప్రసాదం కూడా బాగుంది ఫ్రెండ్స్. వెళ్ళినప్పుడు కూడా ప్రసాదం మర్చిపోతుంది. ఇప్పుడు ఆలయం బాగా రిపేర్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందు బాగా ఆలయం ఉంటుంది. ఇంకా చాలా రిపేర్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందు బాగా.